నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ప్రణవ్ బాబు గారు దళిత బంధుకు సంబంధించినటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతూనే ఉన్నారు. ఒక నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్య సరే, మొత్తం రాష్ట్రానికి సంబంధించిన సమస్య కాకపోవచ్చు. ప్రభుత్వం దగ్గర చాలా సమస్యలు ఉన్నాయి, రోజువారీ కార్యకలాపాలు జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడు గుర్తు చేసినా ఈ మధ్యలో చేద్దామని చెప్పినట్టున్నారు. రైతుల యొక్క సమస్యలు గత సంవత్సరం నుంచి 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ తెచ్చిపెట్టినటువంటి సమస్యలు, పరిష్కరించలేనటువంటి సమస్యలను బీఆర్ఎస్ తీసుకొచ్చి పెట్టింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దళిత బంధుని కూడా ఏ రకంగా ఇస్తే బాగుంటుంది అనేటువంటి విషయాల్లో ఎంతమంది ఉన్నారు, ఎట్లా ఫ్రీజ్ అయింది, అసలు రియాలిటీ ఏంటి అన్నీ తెలుసుకున్నారు. తెలుసుకున్న సందర్భంలో ఎట్ ఎనీ కాస్ట్ ప్రభుత్వ పెద్దలతో ఎవరు మాట్లాడినా కానీ, ఇన్ఛార్జ్ గారు మాట్లాడినా, మంత్రి గారు మాట్లాడినా మనం చేద్దామనే విషయం అన్నారు తప్ప ఎక్కడ దళిత బంధు రాదనో, హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు ఎవరు మాట్లాడినప్పుడు కూడా రాదనో, ఏమనో, సంబంధం లేదనో, మా స్కీమ్ కాదనో ఎక్కడ చెప్పలే. కానీ దరఖాస్తుల పేరుతో పిలిచి ధర్నా చేయటం అనేది కరెక్ట్ కాదు. విజువల్స్ మీరు బాగా చూడండి, ఒకసారి కింద పడుకున్నాడు, ఆయనకంటే ఆయనే మళ్ళీ పోలీస్ జీపెక్కాడు, మళ్ళీ పోలీస్తో వాగ్వివాదం, మళ్ళీ దెబ్బలు కొట్టారు. ఒక ఎమ్మెల్యే స్టేజ్లో ఉన్నప్పుడు నన్ను పోలీసులు అంత ఈజీగా ఒక సాధారణ మనిషిని కూడా పోలీసు వాళ్ళు దెబ్బలు కొట్టేటువంటి పరిస్థితులు లేదు. అందులో ఎమ్మెల్యే, మీరు గౌరవ ఎమ్మెల్యే గారి నియోజకవర్గానికి మీ మీద ఎవరు చేయి చేసుకుంటారు? మీరు పెనుకులాడుకొని మీరు పరిగెత్తడానికి ప్రయత్నం చేసి అంబేద్కర్ గారికి దండ వేసి దరఖాస్తు ఇస్తే సరే ఓకే. ఒకటి అజిటేషన్ చేసినప్పుడు పత్రికా ప్రకటన ద్వారా అజిటేషన్ చేయటం, కలెక్టర్ గారిని కలవటం, ఆ తర్వాత పైన ఉన్న సిఎస్ గారిని కలవటం, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారిని కలవటం, చాలా మార్గాలు ఉన్నాయి. సమస్యను పరిష్కరించాల్సిన మార్గాలు చాలా ఉన్నాయి. కానీ ఇంటెన్షనల్లీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి మీరు కావాలని పిలిచి నిజంగానే డబ్బు వస్తుందేమో, మా వైపు మాట్లాడుతుండేమో అని చెప్పి దళిత సోదరులంతా రావటం, దాన్ని నీకు అనుకూలంగా మలుచుకునేటువంటి ప్రయత్నంలో మెట్లెక్కిపోయావు కదా పైకి, మెట్ల మీదకి వెళ్ళి దిగకుండా ఎందుకు ఆ ఫౌంటైన్ మీదకి వెళ్ళి దిగటం అంటే ఇంటెన్షనల్లీ సమస్య ఎటుపోయినా మంచిదే కానీ దాని నుంచి నేనేదో లబ్ధి పొందాలనేటువంటి విధంగా కౌశిక్ రెడ్డి గారు గౌరవ ఎమ్మెల్యే గారు చేసినట్టు కనబడుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నుంచి గౌరవ ఈ హుజురాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ప్రణవ్ గారు ప్రతిసారి సీఎం గారి దగ్గర అంతటా అందరి దృష్టికి తీసుకుపోతున్నారు. అట్ ఎనీ కాస్ట్ మళ్ళీ ఈ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్నటువంటి కొంత పేమెంట్ అయ్యి కొంత పేమెంట్ కాకుండా ఫ్రీజ్ అయి ఉన్నటువంటి అకౌంట్లలో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతున్నది. ఒకవేళ మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తే మా ఖాతాలో పడుతుంది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పేరు వస్తుందని ఇట్లా అక్కస్తో ఏమన్నా చేస్తున్నాడో మరి అట్లేమో అర్థమైతలేదు. కానీ ఏది జరిగినా నియోజకవర్గంలో ఒక సమస్యను ఆసరా చేసుకొని ఇలా ప్రవర్తించడం, ఒక ఎమ్మెల్యే స్థాయిలో ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదు.